అరబిందో లైఫ్ ఫీజ్ పరిశ్రమ నుండి సముద్ర లోయలోకి వేసిన ఫార్మా పైపులను తొలగించాలని కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం కోనా పాపపేట సెంటర్ నందు మత్స్యకారులు ఆందోళన చేపట్టారు. ఇక శుక్రవారం రెండవ రోజు కావడంతో వంటావార్పు భారీ స్థాయిలో చేపట్టి తమ నిరసన గళాన్ని వినిపించారు. అరబింద పరిశ్రమ వద్దు, సముద్ర సంపదే ముద్దు అంటూ ప్లకార్డులతో భారీ నిరసనను తెలిపారు. ఇక అరబిందో పరిశ్రమ సముద్రంలో వేసిన పైప్ లైన్ తీయకపోతే సముద్రపు నీరు కలుషితమవుతుందని, తమకి ఎంతో నష్టం జరిగి జీవన ఉపాధిని కోల్పోతామని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఇకనైనా ప్రభుత్వం తమ జీవన ఉపాధికి ఇబ్బంది కలగకుండా అరబిందో ఫార్మా కంపెనీ వారు పైప్ లైన్ తొలగించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇక కోనా పాపాపేట సెంటర్ సాగర తీర ప్రధాన రహదారి నందు మత్స్యకారులు భారీ స్థాయిలో చేపడుతున్న ఆందోళనతో అటుగా వెళ్లే వాహనాలు రాకపోకలు అన్ని నిలిచిపోయాయి. ఇక పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ ఆందోళనకారులకి నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ తక్షణమే పైప్ లైన్ను తొలగిస్తే గాని ఆందోళన విరమించమని మత్స్యకారులు తెలిపారు. మత్స్యకారులకు అండగా నేను ఉంటానని పిఠాపురం టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ మత్స్యకారులకు హామీ ఇచ్చారు.
ఈ కొత్తపల్లి మండలం కోనపాపపేట పొన్నాడ పంచాయతీ. నా పేరు ఉమ్మిడి గోవిందు, ఒక సాధారణ మత్స్యకారుడిని. మాకు అరబిందో పైప్ లైన్ తొలగించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మాకు ఈ- ఆ పైప్ లైన్ వేయడం వల్ల మా జీవనోపాధి పోయింది. మా జీవనోపాధి కల్పించడానికి మా పైప్ లైన్ తొలగిస్తేనే మా డిమాండ్. మాకు ఎక్స్రేస్ ఏది అవసరం లేదు. మా పైప్ లైన్ తొలగించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
నీలపిల్లి నాగమణి, పొన్నాడ పంచాయతీ. మరి మా పిల్లలు కానీ మా మా భర్తలు కానీ మరి ఏటలకి వెళ్తే మరి మరి ఏమన్నా తెస్తే మా వండుకో తినాలా, మా పిల్లలు పోషించుకోవాలా, మా పిల్లలు చదివించుకోవాలా. మరి ఆ బోట్లు ఏటలకి వెళ్ళినప్పుడు ఆ బోట్లు చిల్లడిపోతున్నాయి, మరి ఆ వలలు పోతున్నాయి. ఓ సుమారు ఓ యాభై లక్షలు ఉంటుంది, అరవై లక్షలు ఉంటుంది, ముప్పై లక్షలు ఉంటుంది, పదిహేను లక్షలు ఉంటుంది ఒక్కో బోటు. మరి ఆ ఏటలకి వెళ్ళి వాళ్ళు మరి చాలా బాధపడి ఇంటికి తిరిగి వచ్చేస్తున్నారు. ఇప్పుడు ఆ నెల్లు పెట్టి పోవట్లేదు, మాకు బచ్చు లేదు, పండగ అంటే చేసుకోలేదు. మరి మా పిల్లలు గుడ్లు లేవు, ఎందుకంటే మా పిల్లలు హ్యాపీగా బతికి వాళ్ళు ఇన్నాలనా. ఇప్పుడు ఈ సంవత్సరం పెట్టి మాకు పాటు లేదు, చాలా రోడ్ల మీద పడ్డాం, తిన్నందుకు ఇబ్బంది కూడా ఉంది. మరి చాలా ఏ నాయకుడు మాకు వచ్చి న్యాయం చేయలేదు. ఆ పైపుల వల్లే మా బతుకులు పోయాయి, మా వ్యాపారాలు నాశనం అయిపోయాయి.
అందరూ కూడా దయచేసి కూర్చోవాలమ్మా. దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. అందరూ కూడా కూర్చోవాలి.
ఎందుకంటే బోట్లు పోయాయి, వలలు పోయాయి. చాలా మంది అప్పులతో తీరుతున్నారు.
దయచేసి అందరూ కూడా కూర్చోవాలి.
ఒక్కో బోటు మీద ముప్పై లక్షలు యాభై లక్షలు మరి పెట్టుబడి ఎట్టి ఏటలకి వెళ్తారు. మరి నా పది మంది వెళ్తారు, పదిహేను మంది వెళ్తారు, ఇరవై మంది వెళ్తారు. మరి వాళ్ళు ఎవరికి బచ్చాలు లేక ఏడుతున్నారు.
ఆ పైప్ పైపులు ఎవరు వేసారు?
ఆ పైపులు తీసేసి అరవిందోలు, ఆ అరవింద్ కంపెనీ వాళ్ళే వేసారు. ఆ పైపులు తీసేయాలి. మరి ఈ ఈ పైపులు తీస్తేనే కదా మా బతుకు తెరువు. మాకు
పార్టీలకు అతీతంగా అన్ని మత్స్యకార గ్రామాలు రసాయన మందుల కంపెనీలు ఏదైతే వస్తున్నాయో ఆ కంపెనీలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నాయి. ఈ పోరాటానికి నిరంతరం నేను మద్దతు పలుకుతాను. మత్స్యకారులకు సంబంధించిన సముద్రం వాళ్ళ ఆస్తి, ఆ తల్లి గర్భం శోకంలో ఉండకూడదు, పొల్యూషన్ అవ్వకూడదు. Single point formula. ఇక్కడ జీవనోపాధి ప్రతిరోజు సముద్రానికి వెళ్ళి వేట ఆడుకునేలా ఉండాలి తప్పితే ఏదో ఐదు వేలు పదివేలు ఇచ్చి భిక్షాలు ఎవరికి అక్కర్లేదు. శాశ్వతంగా సముద్రం పొల్యూషన్ లేకుండా ఉండాలి, చేపలు లభ్యమయ్యేలా ఉండాలి. మేము ఏదైతే జీవనాధారం ఉన్నామో రెండు వేలు మూడు వేలు బోట్లు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరికీ పని ఉండాలి. పని ఉండాలంటే సముద్రం బాగోవాలి. అందుకనే మేము హార్బర్ కూడా తెచ్చిచ్చాం. పని ఉండాలంటే సముద్రం బాగోవాలి, సముద్రం బాగోవాలంటే పొల్యూషన్ కంపెనీలు మందుల కంపెనీలు బయటకు పోవాలి. దీనికి నిరంతరం మద్దతు పలుకుతున్నాం. అవసరమైతే మా పార్టీని కూడా వ్యతిరేకిస్తాం, కానీ మా పార్టీ వాళ్ళు అలా చేయరు. ఇది వరకు దివీస్ కంపెనీ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అందరం వెళ్ళి చెప్పాం, వెంటనే కంపెనీని ఆఫ్ చేశారు. అంటే ప్రభుత్వాలు ఎలా ఉండాలంటే ప్రజలతో ఓట్లు వేయించుకోవడం కాదు, ప్రజలు బాధపడుతుంటే, వేల మంది ప్రజలు బాధపడుతుంటే మనం వాళ్ళు బాధకి బాధ పెట్టే విధంగా మనం పనిచేయకూడదు. అంచేత రేపు రాబోయేది మా ప్రభుత్వమే. ఏది ఏమైనా వీళ్ళు ఏంటంటే ఉంటాం, వీళ్ళ సమస్యలు సాల్వ్ చేస్తాం. నేను కూడా ఎస్సీ జెడ్లో ఒత్తిడి మీద భూములు కొంటే వాళ్ళందరికీ కూడా మాట ఇచ్చాం. అప్పుడు ప్రతిపక్షంలో రెండు వందల నలభై కోట్లు మత్స్యకారులకు వచ్చినాయి, మిగిలిన క్యాష్లకు వచ్చినాయి, తుని రెండు కలిసి రెండు ఇచ్చాం. దీని మీద ఆల్రెడీ మేము గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేసాం. యనమల రామకృష్ణ గారు మేము కేసు నడుస్తూ ఉంది. ఇక్కడ పచ్చని సముద్రంలో పొల్యూషన్ ఉండడానికి వీలు లేదు. మీరు పట్టుపోతే వైజాగ్ నక్కపిల్ల పట్టుకోండి, మాకు సంబంధం లేదు. ఇక్కడ మేము ఉన్నప్పుడు ఇండస్ట్రీస్కి ఇస్తా ఉన్నాం పొల్యూషన్, మందుల కంపెనీలు కాదు. ఆ ఇండస్ట్రీలకే పొల్యూషన్ లేని కంపెనీలు పెట్టుకోండి మీరు, మాకు అభ్యంతరం లేదు. సముద్రానికి హాని కలిగే కంపెనీ ఏది వచ్చినా కూడా మేము ఎవరూ ఊరుకునేది లేదు. ఈ పోరాటం ముందుకు సాగుద్ది. వాళ్ళకి అండగా అన్ని రకాలుగా వర్మన్నవాడు ఒక పార్టీ కాదు. నేను ఎప్పుడు కూడా మత్స్యకారుల కుటుంబంలో బిడ్డను. నేను మత్స్యకారులు అంటే అంత ప్రేమ. వాళ్ళకి ఏ అవసరం ఉన్నా ఏ కష్టం ఉన్నా అన్ని రకాల సహాయ సహకారాలు ఇస్తాం. మమ్మల్ని కూడా ఈ కమిటీ అందరూ జాయింట్ కమిటీ కూర్చుని రమ్మంటే మేము కూడా వచ్చి కూర్చుంటాం. ఏ విధమైన భయపడవలసిన పని లేదు. పోలీసులు కూడా హెచ్చరిస్తున్నాం, మీరు వీళ్ళ మీద లాఠీ చార్జ్ కానీ వీళ్ళ మీద కేసులు బనాయించడం కానీ ఏది చేసినా సరే బుల్లెట్ ముందు మాకు తగిలానికి వెళ్ళాలి. అటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తామంటూ ఊరుకునేది లేదని చెప్పి పోలీసు వారికి ప్రభుత్వానికి కూడా హెచ్చరిస్తున్నాం.